సుగంధభరితమైన తాంబూలాన్ని అమ్మవారికి నేను ఏ విధంగా సమర్పిస్తున్నాననేది పూర్తి వివరంగా తెలుసుకునే ముందు మీరందరూ కూడా సంతోషంగా, ఆనందంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. తమలపాకు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు చెప్పబోతున్నాను. నేను తెలుసుకుని చాలా జాగ్రత్తగా అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వడమే కాదు, సుమంగళికి కూడా చాలా భక్తి శ్రద్ధలతో తాంబూలాన్ని ఇస్తున్నాను. మీరు కూడా అలా పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను శ్యామల నవరాత్రుల్లో అమ్మవారికి సుగంధభరితమైన తాంబూలాన్ని ఏ విధంగా సమర్పించాలని మాత్రమే షార్ట్ వీడియోలో పెట్టాను. చాలామంది వ్యూవర్స్ అది చూడలేనట్టుంది, కానీ ఏమేం పెట్టారు, ఎలా పెట్టారని నన్ను ఇప్పటికే అడుగుతున్నారు. కానీ అందులో పూర్తి వివరణ ఇవ్వలేదు. ఆ తాంబూలానికి ఉన్న శక్తి ఏమిటి, ఎందుకు మనం పెట్టాలి, ఏ విధంగా సుమంగళికి ఇవ్వాలి అన్నది షార్ట్స్లో లేదు. నాకు అనిపించింది పూర్తి వివరంగా ఈ వీడియో మీకు తాంబూలం మీదే చేయాలనుకుని ఇప్పుడు మీకు వివరిస్తున్నాను. ప్రకృతిలో అన్ని ఆకుల కంటే ఎక్కువ సౌరశక్తిని గ్రహించే ఆ మహత్తరమైన శక్తి ఒక్క తమలపాకు మాత్రమే ఉందట. అలాంటి శక్తి ఉన్నది కనుకే మన పూర్వీకులు మన పాతకాలం నుంచి మనకి అలవాటు చేసి ఆచరించేలా చేస్తున్నారు. పూర్వం భవిష్యత్తు వర్తమానాలు తెలుసుకోవడానికి తమలపాకు మీదే అంజనం వేసి అంత గతాన్ని తెలుసుకునేవారు. అంత శక్తి ఉంది కాబట్టి గ్రహించే శక్తి ఉన్న ఈ తమలపాకుని ముత్తైదువుకి తాంబూలంగా ఇవ్వడంలో కూడా తమలపాకుని ప్రత్యేకించి ఇచ్చేవారు. అలాంటి తాంబూలం మనం ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తున్నాం. నేను చాలా పూజల్లో తాంబూలం తీసుకున్నప్పుడు వీటిని గ్రహించాను. ఆ గ్రహించి తాంబూలం గురించి ఒక ప్రత్యేకమైన వీడియో చేయాలని నేను బలంగా అనుకున్నాను. చాలాసార్లు తీసుకున్నప్పుడు పురుగు పట్టిన ఆకులు, పసుపు పచ్చగా పాలిపోయిన ఆకులు, ఇలా మట్టితో కూడుకున్న ఆకులు చాలా చాలా చూశానండి. అవి మనం వాళ్ళని కించపరిచినట్టు అలాంటి ఆకు ఇస్తే అని నా భావన. వీటిని చాలా శుభ్రంగా రెండుసార్లు కడిగి చక్కగా వాటిని ముందు రోజే, వీలుంటే రెండు రోజుల ముందైనా తెప్పించుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగి వా చక్కని క్లాత్తో కానీ టిష్యూతో కానీ మీకు అందుబాటులో ఉన్న దాంతో వెనక ముందు కూడా శుభ్రపరిచి ఆరబెట్టి చక్కగా స్టోర్ చేసుకోండి. ఇలా బాలేని ఆకులు, కాస్త కన్నాలు పడిన ఆకుల్ని నేను ఏమన్నా పువ్వులు అవి దాచుకోవడానికి కోసం టిష్యూ పేపర్ లాగా యూస్ చేసి పెట్టుకునేదాన్ని. అలా బాగున్న ఆకుల్ని మాత్రం పూజకి, అమ్మవారికి, ముత్తైదు తాంబూలానికి తీసేదాన్ని. ఈ విధంగా చక్కగా శుభ్రం చేసి ఇవ్వాలండి ఎవరికన్నా ఇచ్చినప్పుడు. దైవానికి కాదు, సుమంగళికి కాదు, ఎవరికి ఇచ్చినా సరే పువ్వైనా పండైనా కూడా మనం వంకరవి, పుచ్చిపోయినవి, పురుగు పట్టినవి, ఎలా పడితే అలా ఇవ్వకూడదన్నది నా భావన. వాటిని ముందు రోజే మనం ఏరుకుని కాడలు తీసి పురుగులున్నవన్నీ కూడా సపరేట్ చేయాలి. మనం దేవుడికి, మీకు ముందే చెప్పాను, మనం దేవుడికైనా ఇతరులకైనా మనకి ఏది ఇస్తే అది తిరిగి వస్తుందని. అందుకోసం మీరు తాంబూలం ఇచ్చినప్పుడు, దైవానికి పెట్టినప్పుడు, గుడికి తీసుకెళ్ళేప్పుడు పువ్వులు, తమలపాకులు కూడా ఎలా పడితే అలా తీసుకెళ్ళిపోతూ ఉంటాం. కాస్త సమయం తీసుకుని ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి. చిన్నతనంలో అమ్మ, అమ్మమ్మ వాళ్ళు ఎదుటివారికి ఇచ్చినప్పుడు మంచిది ఇవ్వాలమ్మా, నీకు దేవుడు మంచి భర్తని పిల్లల్ని ఇస్తాడు అని తరచూ అంటూ ఉండేవారు. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు తెలుస్తుందండి, మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ పెద్దవాళ్ళు ఏమైనా చెప్పినప్పుడు అవి తప్పకుండా జరుగుతాయి, వాళ్ళు ఎంతో అనుభవంతో చెప్తారని నా జీవితంలో నిజమయ్యాయి. చూసారా ఎంత మురికొచ్చిందో. పొరపాటున మనం ఎవరికైనా గాబరాలో ఈ విధంగా తెచ్చి డైరెక్ట్గా తాంబూలం ఇచ్చేస్తే వాళ్ళు మనం కడిగామనుకుని వాళ్ళు తిన్నారనుకోండి, మహాపాపం అనిపిస్తుంది నాకైతే. వాళ్ళ అనారోగ్యానికి కారణం అవుతాం కదా మనం. సో ఈ తప్పులు జరగకూడదని నేను ఇంత శ్రద్ధగా ఈ వీడియో చేస్తున్నాను. ఈ తాంబూలం సేవనం వల్ల మనకి మంచి జీర్ణశక్తి బాగుపడ్డమే కాకుండా మంచి నిద్ర వస్తుంది, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ రావు, క్యాన్సర్ని కంట్రోల్ చేస్తుంది, బాడీని డిటాక్స్ చేస్తుందండి. విషపూరితమైన ఆహారాలను మనం కాంబినేషన్ లేని ఫుడ్స్ తిన్నా, అనుకోకుండా ఏదైనా ఫుడ్ పాయిజన్ అయినా అలాంటప్పుడు కూడా ఈ తాంబూలం మనం తీసుకున్నట్టే ఒక్క తమలపాకు కూడా తిన్నా కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. చాలా రిలీఫ్ దొరుకుతుంది మనకి. ఎక్కువగా విష పదార్థాలు మన శరీరానికి హాని చేయకుండా ఈ తమలపాకు అద్భుతంగా పనిచేస్తుందండి. నేను ఇలా కన్నాలు పడి కాస్త బాలేని ఆకుల్ని పువ్వులు ఏమైనా స్టోర్ చేసుకోవడానికి అన్నీ అన్నీ కలిసిపోకుండా ఒక టిష్యూ పేపర్ లాగా యూస్ చేసుకోవడానికి ఈ విధంగా ఉపయోగించుకుంటాను. బాగున్నాయి మాత్రమే అమ్మవారికి, సుమంగళికి తాంబూలం ఇవ్వడానికి ఉపయోగిస్తానన్నమాట. అంటే వీటిని కూడా పాడేయకుండా ఇలా యూస్ చేస్తానని మీకు చూపిస్తున్నాను. తాంబూలంలో నేను వేసేవి ఈ విధంగా వక్కపొడి, గుల్కంద, యాలుక్కాయ, పచ్చకర్పూరం, జవ్వాది, జాజికాయ, జాపత్రి పొడి, ఒక లవంగం. లవంగాన్ని మాత్రం పక్కనుంచుకోవాలి. నేను అమ్మవారిని నవరాత్రుల్లో ప్రత్యేక తిథుల్లో కొలిసినప్పుడు త్రికోణంగా చుడతాను కాబట్టి ఈ లవంగంతో ఊడిపోకుండా పైనుంచి గుచ్చి ఉంచుతాను.
నేను తాంబూలాన్ని ఈ విధంగా సమర్పిస్తాను. మీ అందరికీ కూడా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఇంతటి శక్తి ఉన్న తాంబూలాన్ని, దైవశక్తిని ఆకర్షించే సుగంధభరితమైన తాంబూలాన్ని మీరందరూ కూడా మీ ఇష్ట దైవానికి సమర్పించి సేవిస్తారని కోరుకుంటూ మరో మంచి వీడియోతోటి మీ ముందుకి వస్తాను. అమ్మవారి పాదాల గురించి అందరూ అడుగుతున్నారు. ఆ వీడియో కూడా అతి త్వరలో మీకు పోస్ట్ చేస్తాను. నేను వాడుతున్న ప్రతి వస్తువుని, నేను ఏమేంటి నేను పూజ రూమ్లో పెట్టుకుంటానన్నది ప్రతి ఒక్కటి వివరంగా చెప్తానండి. అవన్నీ కూడా అందరికీ నిత్య జీవితంలో ఉపయోగపడేవి. ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని కాపాడడానికి నేను ఏమేమి వాడుతున్నానని మీతో పంచుకుంటాను. మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.